లేదు హైకోర్టులో విచారణ ఉంది కాబట్టి దాన్ని కంటిన్యూ చేస్తూ ఈ లోపు ఏదో నిర్ణయం తీసుకోవాలి, స్థానిక సంస్థలు జరపాలి కాబట్టి. అయితే బీఆర్ఎస్ నిన్న మీ నాయకులు మాట్లాడుతూ అది రిజర్వేషన్లు చట్టపరంగా వచ్చిన తర్వాతే ఎన్నికలకు వెళ్ళాలి అంటారేంటి, పార్టీల పరంగా ఒప్పుకోమని ఎందుకు అన్నారు? To be start with.
Rishi గారు, ముందుగా మీకు అదేవిధంగా abn ప్రేక్షకులకి, యాజమాన్యానికి, ప్యానల్ పెద్దలు congress పార్టీ ప్రతినిధి రవల్ రెడ్డి గారికి, అదేవిధంగా భారతీయ జనతా పార్టీ ప్రతినిధి కిషోర్ పోరెడ్డి గారికి నమస్కారం. రిషి గారు, అనేక సార్లు బలహీన వర్గాల రిజర్వేషన్ల పైన, ఈ పార్టీ ఇచ్చిన హామీ పైన అనేక సార్లు abn ద్వారా డిస్కస్ చేసినాం. బలహీన వర్గాల గొంతుల్ని సమాజానికి వినిపిస్తున్నందుకు మీ abn కృతజ్ఞతలు మా బీఆర్ఎస్ పార్టీ తరఫున.
Thank you.
నేను ఏమంటే సార్, ప్రధానంగా బీఆర్ఎస్ పార్టీ మొదటి నుంచి వాదించేది ఒకటి, congress పార్టీ ఈ అంశాన్ని తెరలేపింది, ఈ congress పార్టీ హామీ ఇచ్చింది, congress పార్టీ కామారెడ్డి డిక్లరేషన్ పెట్టింది. ఆ డిక్లరేషన్ కూడా కర్ణాటక ముఖ్యమంత్రి సిద్ధరామయ్య గారిని తీసుకొచ్చి మేము 6 నెలల్లో వచ్చిన అధికారంలోకి వచ్చిన 6 నెలల్లోనే చట్టబద్ధమైన రిజర్వేషన్లు కల్పిస్తామని చెప్పినారు. ఆ రోజు కూడా బీఆర్ఎస్ పార్టీగా మేము అధికారంలో ఉన్నాము. congress పార్టీ అలుగాని హామీ ఇస్తా ఉంది. ఇది హామీ అమలు చేయాలంటే పార్లమెంట్ లో ఉభయ సభల ఆమోదం తెలపాలి. అప్పుడున్న కేంద్ర ప్రభుత్వంలో రాజకీయాల్లో అధికారంలో ఉన్న పార్టీకి సాధ్యమైతది. మరి ఒకవైపు వీళ్ళు అధికారంలోకి వచ్చే పరిస్థితి లేదు, అది రాష్ట్రపతి బిల్లు ఆమోదం పొందాలి, అప్పుడు రిజర్వేషన్ అవి రాజ్యాంగంలో అమెండ్మెంట్ జరగాలి, అప్పుడు రిజర్వేషన్లు చట్టబద్ధంగా బీసీలకు వస్తాయని చెప్పేసి బీఆర్ఎస్ పార్టీ స్పష్టంగా ఆ రోజు మేము అధికారంలో ఉన్నాం, congress పార్టీ ప్రతిపక్షంలో ఉంది. అధికారంలో మేము చెప్పిన మాటలు నమ్మలేదు, కానీ ప్రతిపక్షంలో congress పార్టీ అయ్యే వస్తే అధికారంలోకి వస్తే ఇస్తదేమని చెప్పి ప్రజలు నమ్మినారు. బీసీలు ఓట్లు వేసినారు. బీసీల ఓట్లతోటి కుర్చీ మాత్రం దక్కింది congress పార్టీకి, రేవంత్ రెడ్డికి కుర్చీ దక్కింది. కానీ బీసీలకు కుర్చీ ఇద్దాం అంటే మాత్రం మనసు ఒప్పట్లేదు. ఎన్ని సంవత్సరాలు సార్, 75 సంవత్సరాల స్వతంత్ర భారతదేశంలో 135 సంవత్సరాల
అంటే అదే ఆ రోజు congress పార్టీ చెప్పిన విషయాన్ని, నినాదాన్ని నమ్మారు బీసీలు. బీఆర్ఎస్ ఇది జరగదు అని చెప్పిన విషయాన్ని నమ్మలేదు. సో ఎన్నికలకి congress పార్టీతోనే ఉన్నారు రాష్ట్రంలో బీసీలు.
ఎస్ నమ్మలేదు, వాళ్ళకు ఓటేశారు. ఎస్ ఉన్నారు, ఓట్లేశారు, అధికారాన్ని కట్ట చెప్పారు.
మీరు చెప్పిన దాని ప్రకారం
కానీ 22 నెలలుగా జరుగుతున్న తంతు చూస్తే మాత్రం మోసం చేశారని అర్థం చేసుకుంటారు బీసీలు.
ఎట్లా మోసం కాదు?
అరే మోసం చేశారు.
ఇప్పుడు జరిగిన ప్రయత్నం అంతా దాన్ని ఎట్లా చూస్తారు? అది మోసం అని ఎలా అంటారు?
ఎలా చెప్పనా సార్, ఠాగూర్ సినిమాలో హాస్పిటల్ సీన్ ఉంటుంది మీకోటి, ఆల్రెడీ పేషెంట్ డెడ్ అవుతాడు, కానీ హాస్పిటల్ వాళ్ళకి ఏం కావాలి, పైసలు కావాలి.
కొంచెం వాల్యూమ్.
ఏం చేయాలి సార్, ఒక సీన్ క్రియేట్ చేయాలి. ఫారెన్ నుంచి డాక్టర్ని పిలిపిస్తున్నాం, పేషెంట్ బతట్టుంది ఆల్రెడీ, మనం ఆపరేషన్ క్రియేట్ చేయాలి, లోపలికి పోవాలి బయటికి రావాలి, లోపలికి పోవాలి బయటికి రావాలి. పేషెంట్ అప్పుడే ఆ అటెండెన్స్ కలవగానే ఏ అవుతుంది అవుతుంది ఇప్పుడే స్పృహలోకి వచ్చిండు అని చెప్పే ప్రయత్నమే ఈ క్రియేషన్ అంటున్నా. ఏ క్రియేషను? జంతర్ మంతర్ దగ్గర ధర్నా, సుప్రీంకోర్టుకు మళ్ళీ పర్టికులర్ మార్గాలు వెళ్ళడము, వాకర్ సీఆర్ ఎండబెట్టుకొని పోయి ఈయన లాయర్ అయినట్టు వాడు వాదించినట్టు డ్రామా చేయడము, తదనంతరం హైకోర్టుకు పొన్నం ప్రభాకర్ గారు, కొండ కొండ సురేఖ గారు, వాకిటి శ్రీహరి గారు వెళ్ళి అక్కడ లాంగ్ మార్చ్ చేయడము అవుతుంది, మేము పెద్ద పెద్ద లాయర్లను పెట్టినామని చెప్పేసి అభిషేక్ మను సింఘ్వీని అక్కడ దింపడము, ఇవన్నీ చూసి ఎట్ట అనిపిస్తుంది సార్? ఠాగూరు సినిమాలో హాస్పిటల్ సీన్ క్రియేట్ చేసిర్రు. ఈ హాస్పిటల్ సీన్ ఏంది?
రమణి గారు ఒక్క నిమిషం వస్తాం మీ దగ్గరికి.
అక్కడనేమో హాస్పిటల్లో పైసలు కావాలి, ఇక్కడనేమో ఏం కావాలి? బీసీల ఓట్లు కావాలి. ఎందుకు సార్ డ్రామాలు? మళ్ళీ స్పెషల్ లీవ్ పిటిషన్ వేసిర్రు మళ్ళీ సుప్రీంకోర్టులో. సుప్రీంకోర్టులో అనేక రకాల తీర్పులు ఉన్నాయి సార్. కృష్ణమూర్తి తీర్పు ఉంది, అదే విధంగా వికాసరావు గవాలి తీర్పు ఉంది, ఇందిరాసాని తీర్పు ఉన్నది, అనేక తీర్పులు ఉన్నాయి సార్. ఆ తీర్పులు congress పార్టీకి తెలియదా? ఇంత హిస్టరీ ఉందిగా వీళ్ళకు, మేధావులు ఉన్నారు కదా, అడ్వకేట్లు ఉన్నారు, తెలియదా సార్? తెలిసి మరి మోసం చేసే ప్రయత్నం ఏదైతే ఉందో ఈ ప్రయత్నమే. ఏమంటారు కదా, మాయల పక్కీర్ పానం ఏడుందంటే మర్రి చెట్టు తొర్రలో ఉందన్నట్టు ఎక్కడుంది సార్ పరిష్కారము? గవర్నర్ చుట్టూ ఇక్కడ తిరిగాడు కాదు, జంతర్ మంతర్ దగ్గర లేదు పరిష్కారం, హైకోర్టు చుట్టూ లేదు. ఎక్కడుంది పరిష్కారం? ఉభయ సభలు పార్లమెంటు ఆమోదం పొందాలి. అయ్యా మోదీ దగ్గరికి ఎప్పుడైనా తీసుకుపోయిన అఖిల పక్షాన్ని, అఖిల పక్షంగా మేము బీఆర్ఎస్ పార్టీగా శాసనసభలో మీరు బిల్లు పెడితే మద్దతు తెలిపినాం సార్ కేసీఆర్ గారి నాయకత్వంలో బీఆర్ఎస్ పార్టీ. మరి ఆ రోజు మా పార్టీ నాయకులు తలసాని శ్రీనివాస్ యాదవ్ గారు, గంగుల కమలాకర్ గారు మాట్లాడారు శాసనసభలో. మళ్ళీ ఎందుకు మోసం చేస్తున్నారు మీరు? ఇట్లా దగా చేయకండి, చట్టం ఆమోదం పొందాలి. మీరు బిల్లులు పెట్టినంత మాత్రమే బిల్లు కాదు, చట్టం ఆమోదం పొందాలంటే పార్లమెంట్ లో ఆమోదం పొందాలి, చట్టం ద్వారా రావాలంటే అని చెప్పి చెప్పడం జరిగింది.
రైట్.
కానీ రేవంత్ రెడ్డి గారు ఏమన్నారు? గంగుల కమలాకర్ గారు మోసం చేస్తా ఉన్నారు బీసీలకు, తలసాని శ్రీనివాస్ యాదవ్ గారు మోసం చేయాలని చూస్తున్నారు, మీ మోసాలన్నీ బయటపడ్డాయి, మీ వెనకాల కేసీఆర్ కూడా ఇట్లా మాట్లాడుతున్నారు సార్.
అంటే వాళ్ళ మాట, మీ వెనకాల ఉన్న వాళ్ళ మాటలకు ఇన్ఫ్లుయెన్స్ అవ్వకండి అని అన్నారు.
ఏ
వీళ్ళిద్దరూ మోసం చేస్తున్నాను కదా, వాళ్ళ మాటలకు ఇన్ఫ్లుయెన్స్ అవ్వకండి, మీకు ఏమన్నా సమస్య ఉంటే నాకు చెప్పండి, నా దగ్గరికి రండి అన్నారు.
అన్నారా లేదు శాసనసభలు? అవును, ఆ రోజు శాసనసభలు ఇవాళ జరిగింది ఏం సార్? ఇవాళ జరిగిందని చెప్పండి రిషి గారు. ఇవాళ నేను బలహీన వర్గాల నాయకుడిగా మాట్లాడుతున్నా, ఒక మాజీ కార్పొరేషన్ చైర్మన్ గా మాట్లాడుతా ఉన్నా. ఎప్పుడు ఇస్తారు బీసీలకు 40% రిజర్వేషన్లు? ఇది congress పార్టీ డిమాండ్ చేస్తా ఉన్నాం. ఇక మోసం చేయకండి, ఇక మోసం చేయకండి, ఇక మోసం చేయకండి.
ఓకే రమణి గారు,
మళ్ళీ పార్టీ పరంగా రిజర్వేషన్లు అట, పార్టీ పరంగా సాధ్యమైతే రిజర్వేషన్లు మేము ఒకరిని పెడితే వాళ్ళు ఒకరిని పెడతారు, బీసీలందరూ ఓడగొట్టడం కోసమా?
గారు.
ఓకే ఓకే చూద్దాం.